ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు ఏనా మనమేనే ఏనా పళ్ళు వరుస్తున్నాయా ఎన్ని ఫ్రెండ్స్?
మనమేనా? నాలుగు బళ్ళు.
మరి రెండు కూడా కేవలం నాలుగు పళ్ళతో ఉన్నటువంటి దేశపు సీమ దూడలని చెప్పుకోవచ్చు. కనిపిస్తున్నాయి మీకు, చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉన్నాయి. ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.30 చెప్పాను.
1.30, 1,30,000.
మాట్లాడుకోవచ్చు, మాట్లాడుకోవచ్చు.
బేరం అయితే ఖచ్చితంగా మాట్లాడుకోవచ్చు. భరోసా ఏమి సార్ చేయడానికి?
భరోసా గ్యారెంటీ.
గ్యారంటీ. ఎవరన్నా వచ్చి కట్టుకొని చూసుకునేది కావాలంటారు.
కడిమెట్ల,
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కడిమెట్ల.
కడిమెట్ల గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. ఈ వారానికి ఇది ఒక కాడేనే ఇంకా మంది వచ్చిందా? రైట్. మీ పేరు? మీ పేరు?
నా పేరా వీరు చెన్నయ్య.
మీ నెంబర్ చెప్పండి.
99 12 56 99 38.
99 12 56 99 లాస్ట్ 38.
గెలి కట్టుకున్నాకే తప్పు.
అంతే అండి. రైట్ ఫ్రెండ్స్, మరి చూశారు కదా, మరి దూడల వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడుకోండి. అలానే ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా జరిగే ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching Gana Farmer Creation Studios. Next డేతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.